అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీ అందరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కార్తీక మాసంలో ఉదయం ఎలా అవుతుందో సాయంత్రం ఎలా అవుతుందో కూడా తెలియట్లేదు. ఇంట్లో బిజీ బిజీగా పనులు, అది కాక అందులోనే పూజలు, ఏవైనా గుడికి వెళ్ళడాలు అన్నీ కూడా అసలు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక రోజు ఎలా గడుస్తుందో కూడా తెలియట్లేదండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక రోజు అనేది ఇలా అంటే అలా అయిపోతుంది, బిజీ బిజీగా అయిపోతుంది అనమాట డే అనేది. ఇలానే ప్రతిరోజు ఉంటే బాగుండు అని నాకైతే మాత్రం అనిపిస్తుంది. ఎందుకు అని అంటే మనము ఇప్పుడు తొందరగా దీపం పెట్టాలంటే తొందరగా లేవాలి కదండి. తొందరగా లేవాలంటే తొందరగా పడుకోవాలి. ఏదేమైనా సరే మన కార్తీక మాసం అనేది మనకి ఒక డిసిప్లైన్ అనేది నేర్పిస్తుంది. ఉదయం తొందరగా లేచి ఇంకా ఆ పూజ కోసం అన్నీ సిద్ధం చేసుకొని దీపారాధన చేసేసుకొని మళ్ళీ గుడికి వెళ్ళి గుడి నుండి వచ్చేసాక ఇంకా వంట చేసేసుకొని పిల్లలకి క్యారేజీలు కట్టేసుకొని మొత్తం ఫుల్గా అనమాట షెడ్యూల్ అనేది చాలా బాగుంది. ఈ నెల రోజులు చేసిన వాళ్ళైతే మాత్రం చాలా ప్రశాంతంగా మనసుకైతే అనిపిస్తుంది. ఎటువైపు కూడా మన ఆలోచనలు అనేవి ఎల్లవు, ఓన్లీ దైవ దర్శనాలు, దైవంకి సంబంధించిన పూజలు ఇలానే ఉంటాయి కదా. ప్రతిరోజు ఇలానే ఉంటే బాగుంటుంది, కానీ మనం ప్రతిరోజు ఇలా చేయలేము. అప్పటి రోజులు వేరే, ఇప్పటి రోజులు వేరే కదండి. ఇప్పుడు ఏదైనా మంచి కోసం మనం చెప్పినా సరే ఎవరు వింటున్నారు చెప్పండి. 11, 12 వరకు కూడా టీవీలు చూసుకుని టైం వేస్ట్ చేసుకొని పడుకున్నోళ్ళే తప్ప తొందరగా తినేసి పడుకుంటామే అన్నోళ్ళే లేదు. తొందరగా తినేసి పడుకోవడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. తొందరగా లేవడం వల్ల కూడా మన ఆరోగ్యానికి మంచిదే, ఇంటికి కూడా మంచిదే అని మన పెద్దవాళ్ళు చెప్తూనే ఉండేవాళ్ళండి. అయితే చాలా వరకు మన 90 కిడ్స్ అయితే మాత్రం పాటిస్తూనే ఉన్నాం. ఇప్పుడు పిల్లలకైతే అసలు చెప్పనే అవసరం లేదండి. వాళ్ళకన్నా ముందు మన తలమే ఫీల్ అయిపోతాం, వాళ్ళ నిద్ర డిస్టర్బెన్స్ అయిపోద్ది, ఎందుకులే ఇంకొంచేపు పడుకోనిలే అని కొంచెంసేపు వదిలేస్తాము. అప్పట్లోనైతే మనం 8th 9th 10thలోన మా అమ్మగాని కార్తీక మాసం చేసిందంటే తెల్లవారు లేచి వాళ్ళతో పాటు వెళ్ళి దీపాలు వదులుకొని గుడికి వెళ్ళి ఇంటికి వచ్చి ట్యూషన్కి వెళ్ళి మళ్ళీ ట్యూషన్ నుంచి ఇంటికి వచ్చి స్కూల్కి వెళ్ళేవాళ్ళం. అప్పటి రోజులు అప్పటివి అప్పటివి ఇప్పుడు తిరిగి రావు. కానీ ఇక్కడికైతే నేను తెల్లవారు లేచి తలస్నానం చేసేసుకొని ఇంటి దగ్గర తులసమ్మ దగ్గర దీపారాధన చేసేసుకొని తెప్పలైతే ఇంటి దగ్గర వదిలేసాను. మా వారు గుడికి వెళ్ళినప్పుడు కొంచెం లేట్ అవుద్దని చెప్పారండి. అంటే సూర్యోదయం అవ్వకముందు తెప్ప అయితే వదలాలి కదా అని ఇంటి దగ్గర దీపం అయితే పెట్టేసుకొని తెప్పలైతే వదిలేసాక ఇంకా మా వారు లేసాక రెడీ అయ్యాక గుడికి అయితే వెళ్ళామండి. ఇక్కడ శాలిగ్రహ దానం, దీపదానము, అలాగే ఇంకా పంతులు గారికి స్వయం పాక దానం ఇవన్నీ ఇచ్చాము. ఇంటి దగ్గర తెప్పలు వదిలినా సరే గుడికి కూడా పట్టుకొని వెళ్ళాను, అక్కడ కూడా వదలదామని. తీరా చూస్తే అక్కడ పోలీస్ దగ్గరుండి మరీ వదిలేస్తున్నారండి. అలా ఉండటం బెస్టేలండి. ఎందుకు అని అంటే ఇంకా ఈ 3 రోజులు వర్షం వల్ల వాటర్ అనేది చాలా ఎక్కువ ఉంది. వాటర్ ఎక్కువగా ఉండడం వల్ల ఇంట్లోనే స్నానం చేసుకుని తులసమ్మ దగ్గర చాలా వరకు దీపాలు అనేది వదిలేసుకుంటున్నారండి. లేకపోతే అక్కడ నది దగ్గరికే వెళ్ళి అక్కడే స్నానాలు చేసేసి అక్కడే దీపాలు వదిలేసి గుడికి వెళ్ళి మరీ వచ్చేవాళ్ళం. నా పెళ్ళై ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు కూడా ఎంత వాటర్ అనేది ఏట్లో చూడలేదు, అంత ఎక్కువగా ఉన్నదండి ఈ సంవత్సరం అనేది వాటర్ అనేది. వర్షాలు కూడా అలానే ఉన్నాయి కాబట్టి ఇంక వాటర్ అనేది కూడా అలానే ఉంది. గుడికి అయితే మేము వెళ్ళాం కదండి. అక్కడ దీపాలు అవన్నీ వదులుకున్నాక ఇంకా శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి అయితే అక్కడే ఉంది. స్వామివారిని కూడా దర్శనం చేసుకున్నాక శివాలయం కూడా అక్కడే ఉంటుంది. శివాలయంకి వెళ్ళి అక్కడ స్వామివారికి అభిషేకాలు చేయించాక ఇంటికైతే వచ్చాం. ముందు రోజు ఇంక ఏకాదశి ద్వాదశి గడియలు ఉన్నప్పుడే భోజనాలు చేసేయాలి కాబట్టి ఇక్కడ బెండకాయలు వేసేసి పప్పుచారు చేసేసాను. అన్నం ఉన్నది, అలాగే అరటికాయలు అనేది కొంచెం కొబ్బరి అనేది వేసేసి ఇంకా అరటికాయ ఫ్రై చేసేసాను. మధ్యాహ్నం భోజనాలు అయిపోయినాక ఇంకా 2:30 3 ఆ టైంలోనైతే ఇంక ఇలా స్టార్ట్ చేశానండి. ఇల్లు గుమ్మలన్నీ మళ్ళీ ఒత్తుకొని, ఎందుకంటే chilakala dvadashi సాయంత్రము. ఇక్కడ తులసమ్మ దగ్గర అన్నీ సిద్ధం చేసేసుకున్నానండి. తులసమ్మకి బొట్లు పెట్టుకున్నాను, పీటకి బొట్లు పెట్టుకొని ముగ్గులు వేసేసుకున్నాను, ద్వారబంధాలకి అన్నీ కూడా అన్నీ సిద్ధం చేసుకున్నాను అనే టైంకి 4:30 ఆ టైం అయితే అవుద్దండి. అన్నీ సిద్ధం చేసుకుని పక్కన పెట్టుకున్నాను. వర్షం అయితే విపరీతంగా పడింది. ఎక్కువ టైం పడలేదు, మళ్ళీ పావు గంట పడింది, కానీ పెద్ద వర్షం పడింది. ఆ వర్షం వల్ల ముగ్గులన్నీ చెరిగిపోయండి. వేసిన ముగ్గులన్నీ పోవడం కరెక్ట్గా నేను 2 గంటల టైం పట్టింది. ఇవన్నీ కడిగి ముగ్గులు పెట్టి నా శ్రమ అంతా కూడా వేస్ట్ అయిపోయింది. ముగ్గులు చెరిగిపోతే ఏమోనని నా కొడుకైతే ఇంక గొడుగు కూడా అడ్డు పెట్టాడండి. అలా గొడుగు పెట్టడం వల్లే తులసమ్మ మీద వర్షం పడకుండా ఆ ముగ్గులు అనేవి చెరిగిపోకుండా చాలా బాగున్నాయి. మిగతా ముగ్గులన్నీ కూడా మెట్ల పైనుంచి కూడా వాటర్ అనేది వచ్చేయడం వల్ల ముగ్గులన్నీ చెరిగిపోయాయి. మళ్ళీ అవన్నీ కూడా మన వర్షం తగ్గాక అవన్నీ క్లీన్ చేసుకొని మళ్ళీ ముగ్గులు పెట్టుకొని, ఈ రోజు మాత్రం ఓపిక లేనందుకు చేయవలసిన పని 2 సార్లు చేయవలసి వచ్చిందండి. అప్పుడప్పుడు ఆ దేవుడు పరీక్షిస్తుంటాడు అనమాట. మనలో శక్తి ఎంత ఉందా, మనలో భక్తి ఎంత ఉందా, మనం చేయగలమా లేదా అని. ఇలాంటి చిన్న చిన్న పరీక్షలన్నీ అవన్నీ కామనేనండి. అవన్నీ ఎదుర్కొని ఇలా పూజ చేసుకున్న తర్వాత వచ్చే ప్రతిఫలం ఉంటుందే, మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అయితే ఇక్కడికి పూజ దగ్గరికి అయితే వచ్చేసాక అన్నీ అమర్చుకున్నాను. ఇక్కడైతే నేను పిండి దీపాలు, ఉసిరికాయ దీపాలు ఇవన్నీ కలిపి ఒక 11 దీపాలు అయితే వెలిగించేసుకున్నానండి. ఒక ప్లేట్లో పెట్టుకొని అన్ని పిండి దీపాలకు కూడా స్వామివారి నామం అయితే పెట్టుకొని ఆవు నేతి, స్వచ్ఛమైన ఆవు నేతిని వేసేసుకొని వెలిగించేసుకున్నాను. మనం ఏ పూజలు చేయాలనుకున్నా ఫస్ట్ అయితే వినాయకునికి మాత్రం పూజ చేయాలి కాబట్టి అక్కడ చిన్న పసుపు గణపతిని చేసేసుకొని అక్కడ ఒక ప్లేట్లో పెట్టుకొని ఒక బెల్లం ముక్క అయినా సరే ఒక ప్రసాదం అనేది పెట్టుకోవాలి. తాంబూలం ఉన్నా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. అక్కడ ప్రసాదాలన్నీ కూడా పెట్టేసుకున్నాక నేను పంచోపచారాల పూజ అనేది చేసేసుకుంటున్నానండి. ఇక్కడ కథ గట్రా ఏం చదవట్లేదు. విష్ణు అష్టోత్తరం అయితే ఉంటుంది కదా, విష్ణుమూర్తిది అష్టోత్తరమును, లక్ష్మీదేవి అష్టోత్తరము ఇవన్నీ చదువుకుంటూ లక్ష్మీదేవి అష్టోత్తరం చదివినప్పుడు మాత్రం అక్కడ అనేది అమ్మవారికి కుంకుమతో కుంకుమార్చన అనేది నేను మాత్రము ఎటువంటి మార్పులు చేయకుండా ప్రతి సంవత్సరం కూడా ఇలానే చేసుకుంటానండి పూజ అనేది తులసమ్మ దగ్గర. అది కూడా ద్వాదశి రోజు శుక్లపక్షమి సూర్యాస్తం అయిన తర్వాత ఇలా అనేది ద్వాదశి గడియలు ఉండేటప్పుడే స్వామివారికి అమ్మవారికి. ఈ రోజైతే స్వామివారు పాలసముద్రంలో నుంచి యోగ నిద్రలో నుంచి బయటికి వచ్చిన తర్వాత సకల దేవతలు అలాగే శ్రీ మహాలక్ష్మితో సమేతంగా బృందావనానికి అయితే స్వామివారు విచ్చేస్తారు కాబట్టి ఇప్పుడు అనేది ఈరోజు కళ్యాణం కూడా చేస్తారండి. కళ్యాణం చేయాలంటే మాటలా చెప్పండి, పంతులు గారు వస్తే గానీ ఆ కళ్యాణం చేయలేము. కళ్యాణంకి సంబంధించిన వస్తువులన్నీ కూడా ఉండాలి. అంత స్తోమత మన దగ్గర లేదు కాబట్టి ఇంకా నాకున్నంతలోన స్వామివారికి ఇలా కళ్యాణం చేస్తున్నట్లుగా భావన చేసేసుకో. నా పూజ అంతా కూడా నేను చేసుకుంటున్నాను. మా బాబు అయితే ఒక వైపులో వెళ్ళి వీడియో అయితే తీస్తున్నాడు. వాడి పని వాడిదే, నా పని నాదే. నేనైతే మాత్రం ప్రశాంతంగా పూజ అనేది చేసుకున్నాను. ఇక్కడ ప్రసాదం అయితే వడపప్పు, పానకము, చలిమిడి, ఎర్రదుంపలు ఉంటాయి కదండి, ఎర్రదుంపలు కూడా పెట్టుకోవాలి. పెట్టుకుంటేనే చాలా మంచిది. అక్కడ ఆ ప్రసాదాలు అంటే అవే నాకు తెలిసి. నేను ఎప్పుడు కూడా అలానే చేస్తాను. ఇంకా వేరే ప్రసాదాలు గట్రా ఏం పెట్టను. ఏవైనా ఫ్రూట్స్ కానీ ఉంటే అవి పెట్టుకోవచ్చు. కమలా పళ్ళు కానీ, యాపిల్ కానీ, ద్రాక్ష పళ్ళు కానీ ఏవైనా పెట్టుకోవచ్చు. వరిపిండి దీపాలను, ఉసిరికాయ దీపాలు అయితే ఉన్నాయి కదండి. మామూలు దీపారాధన అనేది చేసుకున్నాక, పూజ అంతా అయిపోయినాక అప్పుడు అనేది వరిపిండి దీపాలు, ఉసిరికాయ దీపాలు అనేవి వెలిగించేసుకోవాలి. ఆ వెలిగించిన దీపాలు కూడా మన మొక్కలమే కాదండి, ఇంట్లో వాళ్ళందరం కూడా మనిషి ఒకటి దీపం వెలిగించేసుకుంటే చాలా మంచిది. మేమైతే మాత్రము అలాగే వెలిగించుకున్నాక ఇంకా అష్టోత్తరాలన్నీ ముందే చదివేసుకున్నాను కదా. ఇప్పుడు అనేది ధూపం వేసేసుకున్నాక ఇంకా అమ్మవారికి, స్వామివారికి ఇంకా ఆరతి అయితే ఇచ్చేస్తున్నాను. ఆరతి ఇచ్చేసాక ఇంకా మనం అనేది ఆరతి తీసుకున్నాక ఇంకా పూజ అయిపోయిన తర్వాత తాంబూలం అనేది ఒక ఐదుగురికి ఇస్తే మంచిదండి. ముందు రోజు అనేది ఉపవాసం ఉన్నాము, అలాగే ద్వాదశి రోజు దీపదానం ఇవన్నీ ఇచ్చుకున్నాం కాబట్టి సాయంత్రం అనేది సంధ్యా సమయంలో ఈ పూజ చేసుకున్నాక ఇంకా ఐదుగురికి అనేది తాంబూలం అనేది మేము ఇచ్చాను. కానీ వీడియోలో అయితే నేను పెట్టట్లేదండి. బయట నుంచి వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు ఏమనుకుంటారేమో అని నేనైతే మాత్రం ఆ వీడియో అనేది తీయలేదు. తొందరగా పూజ చేసుకొని ఇంకా అరసవెల్లి వెళ్దాం ఈ సంవత్సరం అనుకొని పూజ అనేది తొందరగానే అమర్చాను. కానీ వర్షం రావడం వల్ల కొంచెం లేట్ అయితే అయిపోయింది. మరి ఇంక ఇప్పుడు నాకు వెళ్ళే ఓపిక కూడా లేదండి. ఇంట్లో నేను ప్రతి సంవత్సరం అంతేలేండి. ఇక్కడ పూజ చేసే టైమింగు, అక్కడ స్వామివారికి తెప్పోత్సవం టైమింగు రెండు ఒకటే కాబట్టి వెళ్ళడం అవ్వట్లేదు. మరి ఈ సంవత్సరం కూడా ఇంతే. ఏదేమైనా సరే ఇంటి దగ్గర చేసుకున్నా గుడికి వెళ్ళామా అని కాదు, ఇంటి దగ్గర అయినా సరే ప్రశాంతంగా పూజ అయ్యిందా లేదా అని చూసుకోవాలండి. ఈ వీడియో అనేది చివరి వరకు చూసిన వాళ్ళైతే మాత్రము వీడియో ఎలాగున్నది ఏంటి అనేది కామెంట్ చేయండి. వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసి కానీ సబ్స్క్రైబ్ కానీ ఇంకా చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.